చేపలు ఇవి ఇదిగోండి, లైవ్ అదే బతికే ఉన్నాయి. మూతి చూడండి కొట్టుకుంటుంది. ఇవి ఇక్కడ పెట్టి ఇవి పాంప్లెట్లు మా కాలువలోనే పట్టుకొచ్చారు. ఓ ఎగిరిపోతున్నాయి. ఇవి పట్టుకుంటే జారిపోతాయి, కట్ చేయడానికి రాదు. ఇప్పుడు వీటిని ఎలా స్కిన్ తోమాలంటే, ఎగిరిపోతున్నాయి. మా కుక్క చూడండి, కుక్క. అమ్మా తెలివిది. వద్దు వద్దు, వద్దు, మూతి పెట్టకు, వద్దురా వద్దురా. పో పో, బతికే ఉన్నాయి. ఇప్పుడు వీటిని స్కిన్ తీసేయాలి. తలకాయ ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి. ఇదిగో తలకాయ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్కిన్ అంతా ఒక క్లాత్ పెట్టి లాగాలి. సైడ్లు తోకలు ఇవన్నీ తీసేసుకొని ఇగో ఇట్లా తీయాలి. ఫ్రెష్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్నది తీసేయాలి. ఈ నల్లది గీకాలి. ఇది చూడండి ఎట్లా బతుకుందో. ఇక ఇది చూడు ఎంత వెడల్పు వచ్చిందో. ఇది కూడా బ్రతికే ఉంది. వావ్. ఇట్లా ముట్టుకుంటే చూడు ఎట్లా వస్తుందిగా. తీసుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయి, అన్నిటికీ స్కిన్ తీసేయాలి.